Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan విషయంలో జగన్ తాజా వ్యూహం వెనుక ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఏపీలో మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. అందులో పెద్దన్నగా tdp ఉంది. ఇక రెండో ప్లేస్లో జనసేన ఉంది. మూడో ప్లేస్ ఎటు బీజేపీదే. ఇందులో జగన్ మీద నిరంతరం విమర్శలు చేస్తూ వస్తోంది tdp మాత్రమే. ఆ పార్టీ జగన్ నామస్మరణ చేస్తోంది. ఎందుకంటే ఏపీలో కూటమికి ఆల్టర్నేషన్ వైసీపీ కాబట్టి. ఏమాత్రం వైసీపీ రాజకీయంగా బలపడినా అది కూటమికి ఎంతో ఇబ్బందిగా మారుతుందని కూడా tdp పెద్దలు ఆలోచిస్తున్నారు. ఇక pawan kalyan విషయానికి వస్తే ఆయన ప్రతిరోజు వైసీపీని విమర్శించే పనిని పెట్టుకోవడం లేదు. అయితే విమర్శిస్తే మాత్రం బిగ్ సౌండే అవుతుంది. ఈ మధ్యనే ఆయన తొక్కి నారదీస్తామని చాలా కఠినమైన భాషనే ఉపయోగించారు. అంతేకాదు, మక్కెలిరిచి కాళ్ళు కీళ్లు విరిచి మూలను కూర్చోబెడతామని కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. బీజేపీ విషయానికి వస్తే పెద్దగా జగన్ మీద విమర్శలైతే ఉండవు. అప్పుడప్పుడు ఎవరైనా విమర్శిస్తే గత ప్రభుత్వం పనితీరు మీదనే మాట్లాడతారు. దాంతో ఏపీలో రాజకీయం చూస్తే tdp వర్సెస్ వైసీపీ అన్నట్లుగానే ఉంది. ఇక జగన్ సైతం tdp నే పూర్తిగా ఫోకస్ చేస్తున్నారు. ఆయన మాట్లాడితే చంద్రబాబునే టార్గెట్ చేస్తున్నారు. చంద్రబాబుతో పాటుగా ఏమైనా అనాల్సి వస్తే లోకేష్ని జత కలుపుతున్నారు. అంతకుమించి కూటమి మిత్రుల మీద ఒక్క మాట కూడా అనడం లేదు. చాలా కాలంగా చూస్తే ఇదే కనిపిస్తోంది. నిజానికి pawan kalyan తొక్కి నారదీస్తామని ఘాటు వ్యాఖ్యలు చేసిన తరువాత జగన్ నుంచి అదే రేంజ్లో రియాక్షన్ వస్తుందని అంతా అనుకున్నారు. కానీ జగన్ మాత్రం ఆ విషయమే పట్టించుకోలేదని అంటున్నారు. మరి దానికి కారణం ఏమై ఉంటుంది అన్నదే చర్చగా ఉంది. అయితే పవన్ని అనడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని వైసీపీ పెద్దలు గ్రహించడం వల్లనే ఇలా అని అంటున్నారు. ఒక బలమైన సామాజిక వర్గాన్ని ఇప్పుడు దగ్గర చేసుకునే పనిలో వైసీపీ ఉంది. అందువల్ల పవన్ని విమర్శిస్తే వారు మళ్లీ దూరం అవుతారు. ఇది ప్రధాన కారణమని అంటున్నారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో పవన్ పాత్ర మీద కూడా చర్చ సాగుతోంది. ఆయన పరిమితమైన స్థాయిలోనే తన అధికారాలను కలిగి ఉన్నారని అంటున్నారు. అందువల్ల కూటమి నిర్ణయాలకు నూరు శాతం tdp కారణం కాబట్టి ఆ పార్టీనే టార్గెట్ చేయాలన్నది ఆలోచనగా కనిపిస్తోందని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో tdp ఉంది. రేపటి రోజున ఆ పార్టీతోనే ఢీకొట్టాలి. దాంతో tdp పట్ల వ్యతిరేకత ఎంత పెంచితే అంత వైసీపీకి లాభమన్న ఆలోచనతో కూడా చంద్రబాబునే టార్గెట్ చేస్తున్నారని అంటున్నారు. ఇక రాజకీయాలలో రేపు ఏం జరుగుతుంది అన్నది ఎవరికీ తెలియదు. జగన్ విషయమే తీసుకుంటే ఆయన పెద్దగా బీజేపీని ఎప్పుడూ విమర్శించింది లేదనే అంటారు. ఇప్పుడు పవన్ విషయంలోనూ అదే వ్యూహాత్మకమైన వైఖరిని అవలంబిస్తున్నారని అంటున్నారు. తెలుగుదేశం పార్టీని కనుక దెబ్బ కొడితే ఏపీలో కూటమి ఉండదన్న మరో ఆలోచన కూడా ఇందులో ఉందని అంటున్నారు. ఏది ఏమైనా కూడా పవన్ వర్సెస్ జగన్ సమీప భవిష్యత్తులో ఉంటుందా అంటే ఏమో అన్న మాటే వస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.